తూర్పు నుంచి వీచే గెలుపుగాలి రాష్ట్రవ్యాప్తంగా ప్రభావం చూపనుంది. విజయానికి తొలిమెట్టు ఎంత అవసరమో రాష్ట్రానికి ముఖద్వారంగా ఉన్న శ్రీకాకుళం జిల్లాలో గెలుపు కూడా పార్టీలకు అంత అవసరం. అందుకే ఈసారి అన్ని పార్టీలు శ్రీకాకుళం జిల్లాపై ప్రత్యేక దృష్టి సారించాయి. ముఖ్యంగా కొరకరాని కొయ్యగా తయారైన శ్రీకాకుళం లోక్సభ సీటుపై జెండా పాతేందుకు వైకాపా శతవిధాలా ప్రయత్నిస్తుండగా మూడు దశాబ్దాలుగా కింజరపు కుటుంబానికి నమ్మకంగా ఉన్న ఓటర్లు మరోసారి రామ్మోహన్ నాయుడికి హ్యాట్రిక్ విజయం అందించడం ఖాయమని తెలుగుదేశం ధీమాగా ఉంది.
శ్రీకాకుళం తూర్పున రాష్ట్రానికి తొలి లోక్సభ నియోజకవర్గం. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలోనే పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడిన ఈ లోక్సభ నియోజకవర్గం నుంచి స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న, రైతు బాంధవుడు ఆచార్య ఎన్జీ రంగా వంటి మహానుభావులు గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టారు. అంతటి ఘన చరిత్ర కలిగిన ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు పద్దెనిమిది సార్లు ఎన్నికలు జరగ్గా ఎనిమిది సార్లు కాంగ్రెస్, ఏడు సార్లు తెలుగుదేశం పార్టీలు విజయం సాధించాయి. ఎర్రన్నాయుడు, కిల్లి కృపారాణి ఇక్కడ్నుంచే గెలిచి కేంద్ర మంత్రులుగా పనిచేశారు. ఇక కింజరాపు కుటుంబానికి ఈ నియోజకవర్గంలో మంచి పట్టుంది. ఎర్రన్నాయుడు వరుసగా నాలుగు సార్లు ఇక్కడ్నుంచి గెలుపొందగా ఆయన కుమారుడు రామ్మోహన్ నాయుడు సైతం వరుసగా రెండుసార్లు గెలిచి పార్లమెంటులో ఉత్తరాంధ్రుల గళం గట్టిగా వినిపించారు. గత ఎన్నికల్లో ఈ లోక్సభ పరిధిలో రెండు మినహా మిగిలిన ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం ఓటమి పాలైనా రామ్మోహన్ నాయుడు ఎంపీగా విజయం సాధించారంటే ఈ నియోజకవర్గంపై కింజరాపు కుటుంబం ప్రభావం ఏ మేరకుందో అర్థమవుతోంది. హ్యాట్రిక్ విజయంపై గురిపెట్టిన రామ్మోహన్ మరోసారి తెలుగుదేశం పార్టీ నుంచి లోక్సభ అభ్యర్థిగా బరిలో నిలిచారు.
కింజరాపు కుటుంబం మొదటి నుండి కూడా నిత్యం ప్రజలతో ఉంటారు. ఎర్రన్నాయుడు గారు అంటే నిత్యం ప్రజలతో మమేకం అవుతూ ఆయన ఆప్యాయతను పంచిపెట్టి అందరితో చాలా క్లోజ్గా వెళ్తూ ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతూ, అలాగే ఐక్యరాజ్య సమితిలో కూడా మాట్లాడే అవకాశం దక్కించు, అలాగే కేంద్ర మంత్రిగా కూడా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా కూడా పనిచేసి చాలా ఉద్దానం వాటర్ ప్రాజెక్ట్ కానీ, అలాగే రాష్ట్రంలో చాలా దగ్గరలో నీటి ప్రాజెక్ట్ ఇవ్వడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవ్వడం జరిగింది. సో తరువాత తదనంతర కాలం రామ్మోహన్ నాయుడు గారు రావడం జరిగింది. ఆయన కూడా రెండు సార్లు గెల గెలిచి మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. ఎందుకంటే ఆయన జిల్లా సమస్యలపైన, రాష్ట్ర సమస్యలపైన కానీ పార్లమెంట్లో మాట్లాడుతూ ఎంతో పేరు తెచ్చుకున్నారు.
పేరుకి ఉత్తరాంధ్రలో వెనకబడిన నియోజకవర్గమే అయినా ఇక్కడి ప్రజల్లో రాజకీయ చైతన్యం ఎక్కువే. ఇచ్ఛాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆముదాలవలస, నరసన్నపేట అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ లోక్సభ పరిధిలోకొస్తాయి. శ్రీకాకుళం నియోజకవర్గంలో కాళింగ, పోలీనాటి వెలమ సామాజిక వర్గీయులే ఎక్కువగా ఉండడంతో ఇక్కడి అభ్యర్థి గెలుపోటముల్ని వారే నిర్ణయిస్తారు. అయితే మూడు దశాబ్దాలుగా ఈ నియోజకవర్గంపై కింజరాపు కుటుంబం పైచేయి సాధిస్తోంది.
తెలుగుదేశం పార్టీ నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొలిసారి విజయం సాధించిన ఎర్రన్నాయుడు ఈ నియోజకవర్గం ముఖ చిత్రాన్నే మార్చేశారు. కేంద్ర మంత్రిగా వెనకబడిన ప్రాంతానికి అభివృద్ధి అంటే ఏంటో చూపించారు. తెలుగుదేశం పార్టీలోనూ కీలక నేతగా ఎదగడంతో ఆయన సోదరుడు అచ్చెన్నాయుడు, కుమారుడు రామ్మోహన్ నాయుడు సైతం ప్రజలకు చేరువయ్యారు. ఎర్రన్నాయుడు అకాల మరణంతో రాజకీయ రంగప్రవేశం చేసిన రామ్మోహన్ నాయుడు తొలిసారే పార్లమెంటులో అడుగుపెట్టిన జిల్లా సమస్యలపై ప్రశ్నల వర్షం కురిపిస్తూ దేశం దృష్టిని ఆకర్షించారు. మూడు భాషలపై ఆయనకు పట్టు ఉండడం, విషయ పరిజ్ఞానం, సందర్భోచితంగా మాట్లాడడం, కలుపుగోలుతనంతో పాటు అన్నిటికన్నా ముఖ్యంగా యువతలో క్రేజ్ ఆయనకు కలిసొచ్చే అంశాలు. విభజన చట్టం హామీలు, వెనకబడిన నియోజకవర్గాలకు నిధులు, ప్రత్యేక రైల్వే జోన్ వంటి అంశాలపై అలుపెరగని పోరాటం చేశారు. చిరునవ్వుతో అందరినీ పలకరించడం, ఆచితూచి మాట్లాడడం సొంత పార్టీ వారికేగాక ప్రత్యర్థి పార్టీలోనూ ఆయనకు అభిమానులు ఉన్నారు. ఈసారి హ్యాట్రిక్ కొట్టడం ఖాయమని తెలుగుదేశం నేతలంటున్నారు.
ఈ సైకో ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి పాల్దోలడానికి అందరూ ఒక ఉద్యమ స్ఫూర్తితో వెళ్ళి ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రావాలని ఈవేళ రాష్ట్రంలో చూస్తున్నారు, శ్రీకాకుళం జిల్లాలో కలిపి చూస్తున్నారు. ఈవేళ మా ఎంపీ గారు ఎక్కడికి వెళ్ళినా మరి అతని పైన చూపించే ఆదరణ, అభిమానం, ప్రజల్లో ఆ ఉత్సాహం, యూత్లో ఉండే ఆ జోష్ మరి అది చెప్పనవసరం లేదు.
త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో రెండు ప్రధాన పార్టీల మధ్య పోటీ నెలకొంది. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు బరిలో నిలవగా వైకాపా నుంచి పేరాడ తిలక్ పోటీ పడుతున్నారు. కుల రాజకీయాలు చేయడంలో ఆరితేరిన వైకాపా కాళింగ సామాజిక వర్గం ఓట్లను దృష్టిలో ఉంచుకుని ఎలాంటి రాజకీయ అనుభవం లేకపోయినా పేరాడ తిలక్ను పోటీలో నిలిపింది. శ్రీకాకుళం జిల్లాలో కింజరాపు కుటుంబంపై ఉన్న అభిమానానికి తోడు శ్రీకాకుళం లోక్సభ పరిధిలో ఉన్న వైకాపా ఎమ్మెల్యేల అవినీతి, భూ కబ్జాలు, మట్టి, ఇసుక దోపిడీపై ప్రజలు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. మంత్రులు, స్పీకరున్నా కనీసం ఒక్క రోడ్డు కూడా వేయించుకోలేకపోవడంపై ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సాగునీటి ప్రాజెక్టులు సహా వలసలు నివారించేందుకు ఎలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేయకపోవడంపై ప్రజలు మండిపడుతున్నారు. ముఖ్యంగా నిరుద్యోగ యువత వైకాపా ప్రభుత్వం పట్ల తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. మెగా డీఎస్సీ పేరిట జగన్ చేసిన మోసం, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్న హామీ నెరవేర్చుకోకపోవడంపై వారిలో తీవ్రమైన అసంతృప్తి నెలకొంది. ఈ అంశాలన్నీ రానున్న ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపనున్నాయి.
జగన్ గారు గెలిచిన తరువాత మత్స్యకారులకి ఏ పథకాలు కూడా రాలేదు. ఏ పథకాలు కూడా అన్ని రకాలుగా పెట్టి ఇస్తాము అని చెప్పారు. అలాగనగానే ఒక్కసారి ఒక ఛాన్స్ ఇద్దాంలా అని ప్రజలు మార్పుతో తనను గెలిపించారు. ఫీజులు ఎక్కువైపోయేవి, దానికి తోడు పిల్లలు చదువుకున్నా సరే ఈ గంజాయికి అలవాటు పడిపోతున్నారు. ఎలాగంటే ఉద్యోగాలు లేవు. మత్స్యకారులు అయితే నీటిలోకి వెళ్ళి గంపలు ఎత్తుకొని ఎండల్లో తిరిగి చేపలు అమ్మినా సరే, కూళ్ళు ఎంత చేసి కష్టపడినా సరే జగన్ ప్రభుత్వంలోనే గంజాయి ఎక్కువైపోయింది. ఆ గంజాయి ఎక్కువైపోవడంలోన పిల్లలు అటువంటి వాళ్ళు జట్లు కూడి ఈ ఉద్యోగాలు లేకపోవడంలో దానికి గురైపోయి పాడైపోతున్నారు.
ఈ జిల్లాలో ప్రతి ఎకరాకి సాగునీరు అందిస్తే గనక పూర్తిగా వలసలు నివారణ చేసే వాతావరణం ఏర్పడుతుంది. నదుల అనుసంధానము అన్నది జరగాలి. వంశధార నది, బహుదా నది అనుసంధానం జరిగితే గనక మనకి ఇంచుమించు మూడు లక్షల డెబ్బై వేల ఎకరాలు మనకి వ్యవసాయానికి సాగు సాగునీరు అందించగలుగుతాం. మనకి వలసలు ముఖ్యంగా నివారించాలి. నాకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా వస్తున్నది ఏంటి? కరెంటు బిల్లులో ఎంత ఏ రూపంలో తీసుకుంటున్నారు, నిత్యావసర సరుకులు ఏ రకంగా పెరిగాయి, అలానే క్వాలిటీ లేని మద్యాన్ని ఇచ్చి సామాన్యుడి తాలూకా ఆరోగ్యాన్ని ఏ రకంగా చెడగొడుతున్నారు, ఈ విషయాలన్నీ సామాన్య ప్రజలకు తెలుసు.